దేవుని చేతిలో మహావీరుడై పరిగెడుతున్న ఓ రోషగాన్ని గురించి నేను మీతో చెప్తాను. అంతకంటే ముందు ఒక ఇద్దరు చిన్న పిల్లల గురించి మాట్లాడతాను. ఒక ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. వారి తల్లిదండ్రులు చాలా చిన్న వయసులోనే ఆ పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయారు. బంధువుల దగ్గర విడిచిపెడితే ఆ బంధువులు ఆస్తి కోసం పిల్లల్ని సరిగ్గా చూసేవారు కాదు. ఈ పిల్లలు ఇక్కడే ఉంటే ఉన్న ఆస్తి కూడా పంచాల్సి వస్తుందేమోనని, మా దగ్గర పిల్లలు ఉండకుండా వెళ్ళిపోవాలి, వారికి మా దగ్గర ఉండడం అనేది ఇష్టం ఉండకూడదని ఏం చేసేవారో తెలుసా? ఆ ఇద్దరు పిల్లల్లో ఒకడు పెద్దవాడు, పదే పదే వాడి కళ్ళల్లో మిరపకాయ తుంచి పెట్టేసేవాళ్ళు. కొన్నిసార్లు ఆ చిన్న పిల్లోడి కళ్ళల్లో జెండు బాంబు పెట్టేసేవారు. నిద్ర లేపడం ఎవరైనా పిల్లల్ని చేయితో తట్టి లేపుతారు, కానీ వారి జీవితం ఎలాంటిదో తెలుసా? కర్రతో బిగ్గరగా కొట్టి లేపుతారు. చాపని నీళ్ళల్లోంచి తీసినప్పుడు ఎలా కొట్టుకుంటుందో అలా చాప పిల్లల్లాగా కొట్టుకునేవారు ఆ పిల్లలు. ఒంటి నిండా పుండ్లు, గాయాలు. ఎందుకో తెలుసా? ఆవిడ మండుతున్న కర్రతో చురుకులు పెట్టేస్తుంటుంది, వేడి వేడిగా ఉన్న నూనె మీదికి విసిరేస్తూ ఉంటుంది. అమ్మెందుకు విడిచిపెట్టిందో తెలియదు ఆ పిల్లలకి, నాన్నెందుకు విడిచిపెట్టాడో తెలియదు ఆ పిల్లలకి, ఎప్పుడు తిరిగి వస్తారో తెలియదు ఆ పిల్లలకి, ఎందుకు వీరు కొడుతున్నారో హింసిస్తున్నారో తెలియదు ఆ పిల్లలకి. ఆ పిల్లల జీవితం అయోమయం. రుచికరమైన భోజనం పెట్టరు, పదే పదే గట్టిగా గిల్లి కొడతారు. ఆ పిల్లలు బిగ్గరగా ఏడిచినా సరే కొడతారు, పక్కింటికి వారి శబ్దం వినబడినా కొడతారు. ఒకరోజు ఆ పిల్లల్లో ఒకడు పెద్దవాడు, వాడికి జ్వరం వచ్చింది. కిటికీ దగ్గర వెళ్ళి నిలుచొని ఉన్నాడు. బయటికి చూస్తూ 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 వారింట్లో నా బంధువు వాళ్ళ చిన్నమ్మ ఆ అబ్బాయిని ఇంట్లోంచి బయటికి నెట్టేసింది. వాడు బయటికి వెళ్ళి కిటికీ దగ్గర నిలుచుండి ఏడుస్తున్నాడు, చిన్నమ్మ లోపలికి రా, నువ్వు చలికి వణికిపోతున్నాను, నా వల్ల కావట్లేదు అని ఆ కిటికీని పట్టుకుని వేలాడుతూ ఏడిచేస్తున్నాడు. ఆ పక్కనే ఉన్న నీళ్లను ముఖం మీదికి విసిరేసి గట్టిగా అరిచింది, నీ ఏడుపు శబ్దం పక్కింటి వారికి వినబడిందా? జాగ్రత్త, నీ తమ్ముణ్ణి చంపేస్తా అని ఆ చిన్న పిల్లోని పడుకోబెట్టేసి వాడి పీక మీద కాలు పెడుతుంది ఆవిడ.
ఆ చిన్నవాడికి ఏమైనా అవుతుందేమో, తమ్ముడికి ఏమైనా అవుతుందేమోనని చెప్పి ఈ పెద్దవాడు అక్కడి నుండి బయటికి వచ్చేసి పక్కనే వాళ్ళు పెంచుకునే కుక్కలు, ఓ బాడుబట్ట బాత్రూమ్, దాని నిండా ఇసుక, సంచులు, స్టోర్ రూమ్ లాగా అక్కడికి వెళ్ళిపోయి ఓ మూలన కూర్చుండిపోయి సంచులన్నీ తన మీద వేసుకుని ఏడుస్తూ ఉంటాడు. అమ్మ ఎప్పుడు వస్తుంది, ఎందుకు వదిలేసింది, నాన్నెందుకు వదిలేశాడు, ఈ వీధిలో అందరి పిల్లలకు వాళ్ళ అమ్మా నాన్న దగ్గరున్నారు, మాకెందుకు లేరు అని ఏడ్చేస్తున్నాడు. తమ్ముడిని కొడుతుందేమో లోపట, తమ్ముడికి ఏమైనా అయిపోతుందేమో అని ఒక దిగులు. ఏం చేయలేని అసమర్థ స్థాయిలో తాను భయంకరమైన జ్వరంతో గడగడ గడగడ వణికిపోతూ ఆలోచించడానికి కూడా అవకాశం లేనంత నీరసం శరీరంలో ఉండి ఏడుస్తూ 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 ఉంటే పక్కనే ఉన్న ఓ కుక్క ఆ రాత్రి లేచొచ్చి ఆ పిట్ట దగ్గరకు వచ్చింది. కుక్కలతోనే ఆడిపాడి పెరిగేవాడు, వాళ్ళు పెంచే కుక్కలే కదా. ఓ కుక్క దగ్గరకు రాగానే ఆ కుక్కను గట్టిగా పట్టుకొని తల్లి ఒడిలో ఉండాల్సిన పసితనం కుక్క ఒడిలో ఉండిపోయింది. ఆ రాత్రంతా కుక్కతోనే ఉన్నాడు. తెల్లవారింది. ఎక్కడున్నాడు వీడని వెతుకుతున్నారు. ఎక్కడ చూసినా వాడు కనబడట్లేదు. మిగిలిన భోజనం కుక్కలకు పెడదామని వచ్చాడు. చూసేసరికి ఆ సంచుల కింద వాడి కాలు కనబడుతుంది. వెంటనే చెట్టుకున్న కొమ్మ ఒకటి విరుచుకొచ్చి ఆ సంచులు తీసేసి వాణ్ణి చుట్టుపట్టుకొని లాక్కొచ్చి ఎండలో పడేసి కొడుతుంది ఆవిడ. అంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు ఆ ఇద్దరు పిల్లలు. ఒంటి నిండా గాయాలు, పుండ్లుగా మారితే పట్టించుకునేవారు లేరు. ఆస్తి కోసం అంత క్రూరంగా ప్రవర్తిస్తున్నారా అన్నాడు. అలాంటి కుక్క ఒడిలో పడుకున్న ఆ దౌర్భాగ్యుణ్ణి సర్వశక్తిమంతుడైన దేవుడు చూశాడు. ఒకరోజు వాడు ఏడుస్తూ ఒక చెట్టు కింద ఒంటరిగా కూర్చొనుంటే ఒక స్వరం అతన్ని పిలిచింది, పేరు పెట్టి పిలిచింది. తర్వాత ఒక రాత్రి ఇంట్లో పడుకుంటే పేరు పెట్టి పిలిచింది. వాడు లేచి వెతుక్కుంటున్నాడు, ఇంత ప్రేమగా నన్ను ఎవరు పిలిచారు, మా అమ్మ వచ్చారా, నాన్న వచ్చారా అని వెతుక్కుంటున్నారు. అమ్మ వచ్చావా, నాన్న వచ్చావా, ఎవరూ లేరు. మళ్ళీ పడుకున్నాడు. మళ్ళీ కొద్దిసేపటికి మళ్ళీ ప్రేమ స్వరం, మళ్ళీ ఉలిక్కిపడి లేచాడు. నాన్న వచ్చావా, ఎక్కడున్నావు, నీవేనా నన్ను పిలుస్తుంది? పరిగెత్తి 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 వెతికాడు, ఎక్కడా ఎవరూ లేరు. తెల్లవారింది.
పని చేసుకుంటూ పని చేసుకుంటూ ఉంటే మళ్ళీ స్వరం వినబడుతుంది. అలా పదే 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 ఆ పిల్లవాడిని దేవుడు పిలుస్తూనే ఉన్నాడు. వాడికి ఒకవైపు భయం, ఎవరు కనబడట్లేదు, మరొక వైపు మళ్ళీ మళ్ళీ ఆ స్వరం వినబడాలని ఎంత తీయగా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ స్వరం కలలో కూడా మాట్లాడుతుంది. స్వరం మాట్లాడే మాటలని, కనబడే మాటల్ని పెన్సిల్తో ఒక పేపర్ మీద రాసుకుంటున్నాడు. ఒక సాయంత్రం బయట కూర్చొని ఉంటే ఒక ఆయన కరపత్రాలు పంచుతూ పంచుతూ కొన్ని మాటలు మాట్లాడుతుంటే ఆయన మాట్లాడిన లాంటి మాటలే సరిగ్గా ఇతడు కూడా విన్నాడు. పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి అడిగాడు, అయ్యా నువ్వు మాట్లాడుతున్నావు కదా, దాదాపుగా అలాంటివే కొన్ని మాటలు నాకు వినబడుతున్నాయి. ఆయన అన్నాడు, ఏం వినబడ్డాయో చెప్పు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పేపర్లను తీసుకొచ్చి అతనికి ఇచ్చాడు. ఇదిగో ఈ పేపర్ ముక్కలపైన ఆ మాటలు రాశాను. అతను అది చూసి అక్కడే మోకాళ్ళ మీద పడిపోయి బోర్మని ఏడుస్తూ ఆ అబ్బాయిని గట్టిగా పట్టుకొని అన్నాడు, బాబు 25 సంవత్సరాల నుండి దేవునికి సేవ చేస్తున్నాను, ఒక్కసారి కూడా నాతో మాట్లాడలేదయ్యా. నీతో మాట్లాడింది ఎవరో కాదు, ఇదిగో నువ్వు చెప్పిన మాటలన్నీ కనబడుతున్నాయి. నీతో మాట్లాడింది బైబిల్లో ఉన్న దేవుడే, ఆయన పేరు యేసు క్రీస్తు. ఫస్ట్ టైం ఆ పిల్లవాడు యేసు క్రీస్తు అనే మాట విన్నాడు. కోపానికి వచ్చాడు. దేవుడు అంటే ఆయనేనా? ఆయన పేరైనా దేవుడు? అయితే నేను ఆయనతో పోట్లాడాలి అని ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి అతను నేర్పించాడు ఎలా మాట్లాడాలి, ఎలా ప్రార్థన చేయాలో. మోకరించి ఏడుస్తున్నాడు, మా అమ్మని ఎందుకు దూరం చేశావు, మా నాన్నని ఎందుకు దూరం చేశావు, నేను ఇన్ని రకాలుగా ఇబ్బందులు పడుతుంటే ఇన్ని రోజులు ఏమైపోయావు, ఎందుకు పట్టించుకోలేదు, నా కంట్లో మిరపకాయ పెట్టినప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళావు, నా ఒంటి మీద ఇన్ని చురుకులు నువ్వు ఎక్కడికి వెళ్ళావు, నేను కుక్క ఒడిలో పడుకున్న రోజు ఎక్కడికి వెళ్ళావు, నువ్వే దేవుడువా, నువ్వు దేవుడు అయితే నన్ను ఎందుకు వదిలేసావు? ఓ ఏడ్చేసి ఏడ్చేసి దేవుని నిందించి అడుగుతున్నాడు, అరుస్తున్నాడు, ఎందుకు వదిలేసావు, మా అమ్మ ఎక్కడుంది, నాన్న ఎక్కడుంది, ఎందుకు నాకు దూరం చేసావు?
దేవుడు ఏం రిప్లై ఇవ్వలేదు ఆ పిల్లవాడికి. తర్వాత రోజు గడిచింది, మళ్ళీ అలాగే అడుగుతున్నాడు. ఆ తర్వాత రోజు గడిచింది. ఆ తర్వాత ఒకరోజు అతడు పడుకుంటే దేవుడు అతన్ని దర్శించాడు. అతనికి చాలా విషయాలు చూపించాడు. ఇదే నీ భవిష్యత్తు, తల్లి తండ్రి దూరం అయ్యారని నువ్వు బాధపడుతున్నావు కదా, అందుకే నేను నీకు దగ్గర అవుతున్నాను.
ఎవరైనా ఒంటరైతే వారికి నేనే దగ్గరవుతాను. ఎవరైనా మోసపోతే వారికి నేనే దిక్కవుతాను. ఎవరైనా బ్రతకలేకపోతే నేనే వారిని బ్రతికిస్తాను. ఈ లోకమంతా విడిచిపెట్టిన, తల్లి మరిచిన, తండ్రి మరచిన నేను నిన్ను మరవను. దేవుడు ఆ మాట చెప్పినప్పటి నుండి అతని హృదయంలో వేదన తగ్గింది. ఆ తర్వాత దేవుడు అతన్ని సిద్ధపరచుకున్నాడు, అభిషేకించుకున్నాడు, బలపరుచుకున్నాడు. ఆ రోజు ఒంటరిగా ఉన్నవాడు ఈరోజు వేల మందిగా మారాడు. దేశ విదేశాల్లో అడుగులు వేసి దేవుని ఆలోచన ప్రకటించేవాడయ్యాడు. ఒకప్పుడు కుక్కవడిలో పడుకున్న దౌర్భాగ్యుడు ఈరోజు మహాభాగ్యుడైపోయాడు. అనేకులకు అవసరమైన వాడయ్యాడు. అతడు ఏం మాట్లాడతాడని ఎదురు చూస్తుంది ఈరోజు దేశం, ప్రపంచం. అతని నోటి మాటకు విలువ పెరిగింది. వాస్తవానికి యూత్ మీటింగ్ గురించి నన్ను డేట్ అడిగినప్పుడు నేను ఆయన పేరే చెప్దాం అనుకున్నాను. చార్లెస్ గారు మీరు ఆయన్నే పిలుచుకోండి అని చెప్దాం అనుకున్నాను. సరే, ముందైతే నేను వచ్చి తర్వాత ఆయన్ని పరిచయం చేద్దామని వచ్చాను. నేను ఆయన పేరు చెప్తాను, ఖచ్చితంగా ఆయన పిలుచుకోండి ఈసారి. ఒకప్పుడు కుక్క ఒడిలో ఉన్న దౌర్భాగ్యుడు ఈరోజు దేవుని ఒడిలో ఉన్న మహాత్మాక్యుడై దేవుని చేత వాడబడుతున్నవాడు. ఒకప్పుడు ఒంటరి వాడు, తనకే ఏమీ లేదు, ఆస్తి కోసం తనని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఈరోజు ఆ ఒక్కడే వేల మందిగా మారాడు, వేల మందికి పెట్టేవాడయ్యాడు. అతనెవరో కాదు, మీ ముందు నిలబడి వాక్యం బోధిస్తున్నాడు. నేనే సజీవ సాక్షిగా మీ ముందు నిలబడి ఉన్నాను. నా బ్రతుకునే ఇంత అందంగా మార్చగలిగితే, అమ్మా నాన్న, బంధువులు, స్నేహితుల సహాయం లేకుండానే నేను ఈరోజు ఇంత గొప్పవాడిని అయ్యానంటే, మీకైతే అందరున్నారు, మీకు అందరున్నారు. దేవుని మనస్సును జాగ్రత్తగా నేర్చుకుంటే మిమ్మల్ని ఎంత గొప్పగా వాడుకోగలడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీకు తెలుసా, ఆ రోజు నుండి ఈ రోజు వరకు రోషం కలిగి ఎవ్వరి మీద నేను ఆధారపడలేదు, ఎక్కడ చేయి జాపలేదు. సేవలో అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు ఎప్పుడు ఎక్కడ సహాయం అర్థించలేదు. చర్చు కడుతున్నాను, రేకులు కావాలి, సిమెంట్ కావాలి, ఐరన్ కావాలి, ప్రేరేపించిన ఎడల పంపుడి, ఎవర్ చచ్చేదాకా ఎవరిని అడగాలనుకోవట్లేదు నేను. చివరి శ్వాస పోయే వరకు ఎవరిస్తారో అని ఎదురు చూడాలనుకోవట్లేదు. అలాంటి పిరికి జీవితం నాకొద్దు, అలాంటి అడుక్కునే బ్రతుకు నాకొద్దు. తెలుసా, యేసు ప్రభు నమ్ముకున్నారు, వదిలేస్తే నీకు ఆస్తి వస్తుందని చెప్పారు.
యేసు ప్రభుని వదిలేస్తే నీకు ఆస్తి వస్తుంది. మన కుటుంబాల్లో ఎవరూ ఆయన నమ్ముకోలేదు. నేను రూపాయి వద్దు, చిల్లిగా వద్దు. ఇదే ఆస్తి ఒకరోజు మీ దగ్గర కరిగిపోయినప్పుడు నేను పర్వతమంత ఎత్తై ఉండడం మీరు చూస్తారు అని చెప్పి కోట్ల రూపాయల ఆస్తి వద్దనుకుని క్రీస్తు కొరకు నిలబడ్డ రోషం కలిగిన జీవితం నాది. చిన్న వయసులోనే నాన్న చనిపోయాడు. ఆయన చివరిసారి కూడా చూడలేదు. అమ్మ ప్రేమ పొందేలోపు సేవకు వచ్చేసాను. 13 సంవత్సరాల చిన్న వయసులో సేవకు వచ్చేసాను. బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు నేను చాలా చిన్న పిల్లోడు, అందరికీ చులకన చిన్నోడు, ఏం చేస్తాడు వీడు అని. కానీ ఎవరు తృణీకరించబడతారో వారి మీదే ఆయన కన్ను, ఆయన దృష్టి ఉంటుంది. దావీదు తృణీకరించబడ్డాడు, దేవుడు లేవనెత్తాడు. యోసేపు తృణీకరించబడ్డాడు, దేవుడు లేవనెత్తాడు. యిర్మీయా తృణీకరించబడ్డాడు, దేవుడు లేవనెత్తాడు. తృణీకరించే వారినే లేవనెత్తుతాడు ఆయన. ఎందుకో తెలుసా? విరిగి నలిగిన హృదయం ఎక్కడుంటే అక్కడే దేవుడు ఉంటాడు. విరిగి నలిగిన హృదయము గలవారికి యెహోవా ఆసన్నుడు. మీకు ఒక విషయం చెప్తాను. నా చాలాసార్లు ఫెయిల్ అయిపోయాం. ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యాం, వ్యాపారంలో ఫెయిల్ అయ్యాం, జీవితంలో ఫెయిల్ అయ్యాం. ఫెయిల్యూర్సే ఎక్కువగా ఉన్నాయి. అయితే నువ్వే కావాలి దేవునికి. జీవితంలో అనేక సార్లు గాయపడి బాధపడి ఫెయిల్ అయిన వాడు దేవునికి కావాలి. ఎందుకు తెలుసా? అలాంటి వాడికి దేవుని ప్రేమను గుర్తించే శక్తి కలుగుతుంది. విరిగి నలగకుండా ఏ హృదయము దేవుని కొరకు నిలబడలేదు. విరిగి నలిగిన వాడే దేవునికి కావాలి. నా బ్రతుకు ఆ రోజు నుండి ఈ రోజు వరకు నానాటికి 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 హెచ్చించబడుతూనే ఉంది. నేను వదులుకున్న ఆస్తి కంటే కూడా దేవుడు నాకు అంతకంటే ఎక్కువ ఇచ్చాడు, ఉన్నతమైన స్థాయిలో పెట్టాడు నన్ను. ఈరోజు నాకున్న ఈ సమృద్ధి వారసత్వంగా వచ్చిన ఆస్తి కాదు. నాకు ఈరోజు ఉన్నటువంటి సమృద్ధి, ఈ భవిష్యత్తు ఎవరో ప్లాన్ చేస్తే నాకు వచ్చింది కాదు, ఏ మనుషుడి వల్ల నాకు కలిగింది కాదు. నా దేవుని స్వరం ద్వారా నేను నేర్చుకున్న ఆయన ఆలోచన, దేవుడు భక్తుల ద్వారా ఈ భూమి మీద ప్రకటించిన సత్యం, దేవుడు నన్ను చెక్కుకున్న విధానం, దేవుని జ్ఞానమే నాకు ఐశ్వర్యమయ్యింది. ఆమేన్.